Hello all, welcome back to Samvida's World. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను ఈ వీడియోలో మా కమ్యూనిటీలో టెంపుల్ ఇనాగ్రేట్ చేశారండి, దాని గురించి చెప్దాం అనుకుంటున్నాను. మా కమ్యూనిటీలో అందరూ ఏదైనా అనుకుంటే కలిసికట్టుగా చేస్తారండి. టెంపుల్ పెట్టాలి అనుకున్నారు అంతే, వెంటనే అందరూ డొనేషన్స్ ఇచ్చేశారు. ఎంతో అద్భుతంగా చేశారండి. త్రీ డేస్ హోమాలు చేశారు, ఎంతోమంది జంటలు హోమాలు చేశారు. ఊరేగింపు వాటికి విగ్రహాలకి అభిషేకం చేసి, ప్రాణప్రతిష్ఠ చేసి, ఊరేగింపు చేసి, అసలు పంతులు గారండి త్రీ డేస్ ఎంత బాగా చేశారంటే అద్భుతంగా, నిజంగా పండగలా ఉందండి మా కమ్యూనిటీలో. వాటి ఆ విగ్రహాలు చూడండి, వినాయకుడు, శివయ్య, నంది, ఆ శిఖరం పెట్టారండి. అసలు వాటిని అలా చూస్తూనే ఉండాలనిపించింది. అన్ అలాగే ప్రతి ఒక్కళ్ళు మనం సంకల్పించుకుంటే ఎంత బాగా జరుగుతుందో నాకు అప్పుడు మొన్న బాగా తెలిసిందండి. హోమాలైతే మూడు రోజులు ఆపకుండా చేస్తూనే ఉన్నారండి. పూజలు చేశారు, ఎన్నో పూజలు చేసి దానికి ప్రాణప్రతిష్టనిచ్చారండి. అలాగే ఆ ఊరేగింపు జరిగేటప్పుడు సాయంత్రం పూట కోలాటం కూడా జరిగింది. ఇది చూడండి, ఇక్కడ మనం శిఖరం పెడుతున్నారు. కమ్యూనిటీస్లో మనము ధ్వజస్తంభాలు అవన్నీ పెట్టలేం కదండి, ఇలా శిఖరం పెడుతున్నారు. ఫస్ట్ శిఖరం పెట్టిన తర్వాత విగ్రహ ప్రతిష్ఠ చేశారు. ఆ విగ్రహ ప్రతిష్ఠ కూడా మొట్టమొదటిగా ఎవరు చూడకూడదండి, ఫస్ట్ గోవులు చూడాలంట. ఆ గోవు ఆవుని దూడని తీసుకొచ్చి చూపించారు. ఆ తర్వాత చిన్నపిల్లల్ని, ఆడపిల్లల్ని చూడమన్నారు. ఆ తర్వాత అందరినీ చూడమన్నారండి. చూడండి కో ఈ కోలాటం ఎంత బాగా జరిగిందో, పిల్లలు, పెద్దవాళ్ళు. అసలు మా కమ్యూనిటీలో ఎలా ఉంటుందంటే ఏజ్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఎంజాయ్ చేస్తారండి. పెద్దవాళ్ళకి తగ్గట్టు పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళకి తగ్గట్టు చిన్నవాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు, అసలు అందరూ బాగా కలిసికట్టుగా ఉంటారండి. ఏదైనా ఒకటి చెయ్యాలంటే టుగెదర్గా ఉండి, united it will be very nice అంటారు కదండి. యునైట్గా యూనిటీతో చేసి ఏదైనా సక్సెస్ఫుల్గా చేస్తారు. వినాయక చవితి సెలబ్రేషన్స్ బాగా చేస్తారు. అలాగే ఈ టెంపుల్ ఇనాగ్రేషన్ చేశారండి. అయితే ఈ సం ఈ వీడియో మీకు బాగా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Bye bye.